ప్రకాశం జిల్లా అనంతవరం గ్రామంలోని తపాలా శాఖలో నగదు గోల్మాల్ జరిగింది. సాయి సాయి శ్రీనివాస, సుందర్ సింగ్ అనే బీపీఎం ఉద్యోగులు ఖాతాదారుల నగదును సొంత అవసరాలకు వాడుకున్నారు. సుమారు ముప్పై లక్షలకు పైగా గోల్మాల్ జరిగినట్టుగా బాధితులు ఆరోపిస్తున్నారు. దీంతో అధికారులు విచారణ చేసి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. తమకు న్యాయం చేయాలని బాధితులు పోస్టాఫీస్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు.
చెప్పండి బిడ్డ, నోట్లు అనుకోని మేము గిడ్డి కాదని తిని ఆడకాడి ఈ పోట్లో ఈ పని చేసేది పోట్టుడు చెప్పండి బిడ్డని. చెప్పండి, మీరు చెప్పండి న్యాయం, మీరు చెప్పండి. ఇలా చేసేది న్యాయం. నెల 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 పెంచిన నెల నెల ఇప్పుడు కూడా చేసుకొచ్చా కడతా, ఇప్పుడు ఇప్పుడు కూడా చేసుకొచ్చి కడతా. మరి బాకీ నాలుగు వేలు చేసుకొచ్చా ఇప్పుడు కూడా కడతా. పోయి మూడు లక్షల పని ఈ కూడా పోతాయి. నేను దాని కాదల్లా పన్నెండు వంద నూట యాభై మంది డబ్బు తిన్నాడు, కాచుకోవచ్చు కాదు.
పబ్లిక్ కంప్లైంట్స్ వచ్చాయండి. మా డబ్బులు ఇంకా మాకు పడుతున్నట్టు మెసేజ్ రావట్లేదు అన్నట్లు మనకి ఫిర్యాదులు వచ్చేసరికి మనం ఎంక్వైరీ కోసం వచ్చాము. మేము ఇన్స్పెక్షన్ కోసం వచ్చినప్పుడు కూడా మనకి ఇక్కడికి వచ్చినప్పుడు ఎంక్వైరీ డోర్ టు డోర్ తిరిగినప్పుడు చెప్పారు మనకి.
ఎన్ని రోజుల క్రితం నుంచి వచ్చినాయి కంప్లైంట్లు?
ఒక టూ డేస్ అయిందండి మనకి వచ్చి.
టూ డేస్ నుంచేనా?
ఎంతమంది బాధితులు ఉండొచ్చు సార్?
అది ఇంకా ఎంక్వైరీలో పూర్తిగా తేలాలి సార్.
సుమారు బడ్జెట్
బడ్జెట్ కూడా పూర్తిగా మనం అయితే ఇప్పుడు ఏం చెప్పలేము.
సుమారు.
మనం సుమారుగా కూడా మనం ఎస్టిమేషన్ ఎలా వేయగలం అది పూర్తిగా ఇంకా అన్ని అందరి అకౌంట్లు ఇంకా మాకు రాలేదు. వచ్చిన తర్వాత వాటి అన్నింటిని పరిశీలించి చెప్తాం.
కాదు, థర్టీన్ డేస్ ఉంటుంది సార్. వన్ వీక్లో ఇవ్వాలా? రిటర్న్.